తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తూ ఈరోజు నిజంగా మనకు స్వాతంత్రం వచ్చి 70 నుంచి 80 అంటే దాదాపు 7-8 దశాబ్దాలు గడిచిపోయినా కూడా ఇంకా కుల దురహంకారము, కుల వివక్షతో రగిలిపోతున్న కొంతమందిని చూస్తుంటే నాకు జాలేస్తుంది. నిజంగా ఇప్పుడు ఏ పని చేయాలన్నా కూడా అన్ని కులాల వాళ్ళు గినిక ఎవరు పని వాళ్ళు చేసుకొని వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగిస్తేనే మనము నాలుగు మెతుకులు తినగలం. కానీ ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారనే వాస్తవాన్ని మర్చిపోయి నేను అగ్ర కులస్తుణ్ణి, నా కులం గొప్పది అని విర్రవీగే వాళ్ళని చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ రెండు రాష్ట్రాల్లో దళితుల మీద ఎంతటి పరాభవం, ఎంతటి వివక్షత, ఎంతటి దురహంకారంతో జనాలు రగిలిపోతున్నారో చూడండి. నిన్న నాకు ఒక మెసేజ్ చూశాను వాట్సాప్లో, ఒక సోదరి ఎవరో కానీ ఆమె కిరాయికి ఒక ఇంటి దగ్గర పోతే కులం పేరు అడిగి, ఎస్ మీరు అంటే ఎస్సీ ఎస్టీనా? అవును మేము ఎస్టీ, ఎస్టీ అయితే మేము ఎస్సీ ఎస్టీకి ఇవ్వము, మరి ఎవరికి ఇస్తారు అంటే మేము ఇస్తే మేము వైశ్యాస్ కాబట్టి వైశ్య కులస్తులకి ఇస్తాము లేదా బ్రాహ్మణులకు ఇస్తాము అని చెప్పడం ఇది దేనికండి? ఇది కుల వివక్ష మరియు కుల దురహంకారానికి, కుల గజ్జికి ఇది నిదర్శనమా కాదా? మీరు ఆలోచించండి మేధావులారా.
31 వరకే టైం ఉంది అంటున్నారు కదా మీరు.
రేపు ఒక్క రోజు వెయిట్ చేయండి. అవునవును. రేపు ఒక్క రోజు నేను రేపు చెప్పేస్తాను మ్యామ్. అయితే మీకు కాల్ చేస్తాను నేను. నా పేరు పద్మిని రాథోడ్. నేను మీకు కాల్ చేస్తాను మ్యామ్.
సరేనండి.
Thank you ma'am. Thank you.
ఎంతమంది ఉంటారు?
నేను, నా డాటర్, అల్లుడు, చిన్న బాబు ఉంటాడు.
ఏం క్యాస్ట్?
మేము రాథోడ్స్ అండి.
అంటే
మేము లంబాడీస్ అండి.
ఓహో, సరే, వైశ్యాస్.
మీరు మేడం? సరే సరే.
మీరు లంబాడీస్.
ఎక్కడ ఉంటారు మ్యామ్ మీరు? మీరు ఎక్కడ ఉంటారు మ్యామ్?
ఇక్కడ ఐడిపిఎల్ కాలనీ అండి.
మ్యామ్ చెప్పండి. లంబాడీస్?
ఆహా, లంబాడీస్ ఎస్టీ ఎస్సీ కిందకు వస్తారా?
అవును మ్యామ్. ఎస్ఏ మ్యామ్.
ఆహా, ఇవ్వమండి అయితే.
ఎవరా?
ఎస్టీ ఎస్సీ వాళ్ళకి వైశ్య బ్రాహ్మణ్స్కే ఇస్తాం.
ఓకే ఓకే ఓకే. సరే ma'am. Thank you.
Sorry.
Thank you ma'am. పర్వాలేదు.
మరియు ఇప్పుడు దళితులుగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నిన్న ఒక వీడియో చూశాను, అది చాలా బాధ, అది హృదయ విదారకరమైన వీడియో. ఎందుకంటే నడి రోడ్డు మీద పోలీసులు ముగ్గురు యువకుల్ని, అంటే వాళ్ళ ముగ్గురు మనుషుల్ని పడుకోబెట్టి, అంటే కూర్చోబెట్టి వాళ్ళకి లాఠీలతో కాళ్ళు పైకి లేపించి అంటే కొడుతుంటే చాలా బాధేసింది. వాస్తవంగా ఇటువంటి సన్నివేశాన్ని, ఇటువంటి దృశ్యాన్ని న్యాయస్థానం లేదా న్యాయాధిపతులు, మనకు న్యాయస్థానంలో వాదించే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇటువంటి కేసుని సుమోటుగా తీసుకోవాలి. చట్టం ఉంది, చట్టం తన పని తాను చేసుకుని వెళుతుందని అందరూ అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎట్లా ఉందో చూడండి, ఒక యువకుడిని అట్లా కొట్టిన తర్వాత ఆయన లేచి నడవలేక పడిపోవటానికి ఆయన చూస్తుంటే నాకు చాలా బాధేసింది. ఆ యువకుడి తర్వాత రెండో యువకుడిని, అంటే రెండో వ్యక్తిని కూడా అంటే అదే విధంగా కొట్టడం జరిగింది. తర్వాత మూడో వ్యక్తిని, అంటే నా బాధ ఇక్కడ ఎందుకు కలుగుతుందంటే సభ్య సమాజం చూస్తూ ఉండగా, చుట్టుపక్కల వేరే పోలీసులు ఉండగా, మరియు జనాల మధ్యన వాళ్ళు తప్పిదం చేసినా ఏం చేసినా కౌన్సిలింగ్ ఇవ్వాలి, లేదా ఏదో రకంగా మభ్యపెట్టో భయపెట్టో లేకుంటే వేరే రకంగా ఉండాలి. కానీ ఇది పబ్లిక్గా ఇది హింసించడం, పైగా కేవలం దళితులనే ఇలా హింసించడం, ఇది సోషల్ మీడియా వేదికగా ఈ వీడియో కూడా వైరల్ అవ్వటం నేను చూశాను. చూసిన తర్వాత నాకైతే అసలు నేను ఒక ఈ స్థాయికి వచ్చానంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాబో రోజుల్లో భవిష్యత్తులో కూడా అంటే ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఈ యొక్క దళితుడు కానీ అంటే ఎస్సీ ఎస్టీ మాలా మాదిగ లంబాడి హరిజను అంటే ఎవరైనా కానీ వాళ్ళు అవసరమైతే ఊరి బయట ఇల్లు కట్టుకోవాలి, లేదా ఊరి ఇడిచి మేము అంటే ఎస్టీలు లంబాడి కానీ లేదా హరిజనుల్లో ఇతర తెగల వాళ్ళు అడవుల్లో ఏ విధంగా బతికారో అట్లా బతికేవాళ్ళు. కానీ ఇలా జీవించకూడదు, అందరూ సమానమే, తల్లి గర్భం నుంచి పుట్టిన తర్వాత అందరూ సమానమే అనే ఉద్దేశంతోనే రాసిన రాజ్యాంగ ఫలాల ద్వారానే నేను ఈ స్థాయికి వచ్చాను. కాబట్టి నేను ఏది చూసినా కూడా ఎస్ ఇది అన్యాయం, అక్రమం, దీన్ని ఖండించాలనే ఉద్దేశంతోనే స్పందిస్తున్నా. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మేధావులారా కనీసం మీలో ఇక నుంచే సరే సరి అయిన ఆలోచన రావాలి. ఇటువంటి దాని మీద మీరు పక్కా స్పందించాలి. భవిష్యత్తులో కూడా ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ఏ విధంగా ఉండాలి, మనలో ఇంకా మార్పు అసలు వాస్తవంగా ఇవన్నీ జరగటానికి మనకు మనమే ముఖ్య కారకులం. ఇప్పుడు అందరూ మన వాళ్ళు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరైనా కానీ ఎట్లా మాట్లాడతారు, ఓట్లు వస్తున్నాయంటే నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ చెంతన చేరుతారు. వాళ్ళు తినే తిండి అంటే ఎంగిలి మెతుకులకు ఆశపడి కొందరైతే, తాగుడుకు ఆశపడి మరికొందరు, పైసలకు ఆశపడి మరికొందరు వివిధ పార్టీల్లో జాయిన్ అయి ఆ పార్టీల తరపున వీళ్ళు ప్రచారం చేస్తారు. చూడండి, అంటే మన వేలుతోనే మనమే కళ్ళు పొడుచుకునే విధంగా పాలకులు చేస్తున్నారు. కానీ ఇటువంటి సంఘటనలు ఏర్పడ్డ తర్వాత ఏ ఒక్క నాయకుడు అయినా సరే ఇది అన్యాయం, అక్రమం, ఇటువంటిది చర్య భవిష్యత్తు ఎక్కడ జరిగితే కూడా మేము సహించం, దీని మీద కఠినంగా స్పందిస్తాం, కఠిన చర్యలు తీసుకుంటాం అని తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఎందుకు చెప్పలేకపోతుంది అంటే దీని మర్మం ఏమిటి? మీరు చేసేది చేయండి, మేము తెలిసి తెలియకుండా మేము ఉండిపోతాము, చూసి చూడకుండా మేము అట్లే ఉండిపోతాము. కానీ మీరు ఇంకా కుల వివక్షతను ప్రదర్శిస్తూ ఇంకా అభివృద్ధి చెందే మార్గంలో ఉండండి. ఈ ఎవరైతే బహుజనులుగా ఉన్నారో వీళ్ళు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళు ఎవరైనా కానీ వీళ్ళకి తెలివిలేని మూర్ఖులుగా మనము పరిగణించవచ్చు. రాబో రోజుల్లో వీళ్ళకి మనము కుక్కలకు బిస్కెట్ ఇసిరేస్తే కుక్క విశ్వాసంతో మన చుట్టూ ఎట్లా తిరుగుతుందో అలాగనే ఈ యొక్క సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కుక్కకు బిస్కెట్ వేస్తే కుక్క ఎట్లా తిరుగుతుందో వీళ్ళే కూడా ముఖానికి ఏదో రకంగా నాలుగు బొక్కలు వేసేసాయి. బొక్కలంటే ఇక్కడ వాళ్ళ బిర్యానీ కావచ్చు, బంధు కావచ్చు, నాలుగు పైసలు కావచ్చు, వాళ్ళే మన వెంటపడి మనకు ఓట్లు వేసి మనకు గెలిపిస్తారని ఆ నమ్మకంతోనే రాజకీయ నాయకులు పాలకులుగా పాలిస్తూ మనల్ని ఈ విధంగా చిత్రవదకు గురి చేస్తున్న వాస్తవాన్ని అర్థం చేసుకునే మేధావులారా, ఈ వీడియోని షేర్ చేసి దీని మీద మీరు రాసే కామెంట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాధిపతులకు చేరే విధంగా కనీసం ప్రభుత్వ స్థాయిలో ఇక నుంచి అయినా సరే దీని మీద మంచిగా చర్చ జరగాలి. ఎస్, ఇన్ని రోజులు స్వతంత్రం వచ్చి 7-8 శతాబ్దాలు దాటిపోతున్నా కూడా ఇంకా ఇటువంటి వివక్షత దేనికి కారణం? అసలు ఇట్లా ఉండటం వల్ల ఇంకా భవిష్యత్తులో రాబో తరానికి మనం ఏం ఇవ్వగలం, మనం ఎటువంటి సందేశం ఇవ్వగలం అనే వాస్తవాన్ని పాలకులు కూడా ఆలోచించాలి. ఇటువంటి దాని మీద కఠినంగా వ్యవహరించాలి. ఇటు చూడండి, కాస్త నడి రోడ్డు మీద కొట్టడం ఎంత అన్యాయం అండి. అలాగనే హైదరాబాద్ నడిబొడ్డున మేము ఎస్సీ ఎస్టీలకి రూమ్ ఇవ్వము, కిరాయికి ఇవ్వము అని మాట్లాడి ఈ యొక్క దళితుల యొక్క మనోభావాలను బాధ పెట్టినట్టు కాదా అనే వాస్తవాన్ని ప్రతి ఒక్క దళితుడితో పాటు ప్రతి ఒక్క బహుజనుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన వారు ప్రతి ఒక్కరూ ఆలోచించండి, దీని మీద స్పందించండి. మీ మైండ్లో, మీ ఆలోచనలో ఎటువంటి ఆలోచన వచ్చింది? ఇటువంటి విషయాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎలా స్పందించాలో మీ కామెంట్ల ద్వారా తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్కారం.